పైన కాపు ఇది. నల్లిని కూడా లెక్క చేయకుండా కాసిన ధీరా వెరైటీ ఇది. ఒక కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, మీకు కనపడితే లెక్కేయండి. లెక్కేయడానికి కూడా అసంభవం అనమాట. సో ఇది పైకి వచ్చిన కొమ్మకి కాయలు గుత్తులు. సో ఇదిగోండి తోట అంతా కూడా అలానే ఉంది. మీకు కాయలు కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది, మీరు గమనించుకోవచ్చు. బాగా బ్లాక్గా మీకు కనిపిస్తూనే ఉన్నాయి కాయలు అయితే. సో చేను చూడొచ్చు ఎలా కాసి పడిపోయిందో. కింద కాపు ఇది అడుగున చూడండి చూడండి. సో కాయ కూడా చాలా ప్యూర్ క్వాలిటీ ఉంది. సో ఈజీ కట్ అవుతుంది చూడండి. ఇదంతా కూడా పూత బుడ్డ ఉండడం వల్ల ఇలా వచ్చింది. బట్ కాయ సైజు మీరు చూడండి, కాయలు చూడండి ఎట్లా పడినాయో.
ఈ ఏడు కాలానికి ఇదే మిగులు. సారు కాయ పడింపుగాను మళ్ళీ
ఇప్పుడు ఈ బావి చేలోకి వెళ్ళావా నువ్వు?
ఏ బచ్చట
ఇది మన గర్భ చేలోకి ఇంకెన్ని అయితే
కాయలు సగానికి సగం అండి పచ్చికాయ.
సగం ఉంటుందా?
కొద్దిగా అటు ఇటు తేడకుండా ఉదయాన్ని
ఉందా పచ్చికాయ?
ఉందండి.
ఇదంతా కూడా ధీరా 2727 అండి. ఇదంతా కూడా 2 ఎకరాల చేలోది.